రైతుల ఖాతాల్లో జమ చేశామని రైతులకు సంబంధించి ఇచ్చిన హామీని సీఎం వైఎస్ జగన్ నెరవేర్చారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోధ్రెడ్డి అన్నారు నెల్లూరులో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ యాభై ఏడు నెలల పరిపాలనలో రైతులకు చేసిన లబ్ధిని వారికి గర్వంగా చెబుతున్నామన్నారు ప్రకృతి విపత్తుల వల్ల నష్టపోయిన రైతులకు గత ప్రభుత్వం నష్ట ఇవ్వకపోతే వాటిని కూడా మా ప్రభుత్వమే ఇచ్చిందని అన్నారు బేషరుతుగా రుణమాఫీ చేస్తానని చెప్పిన చంద్రబాబు మాట తప్పి వారిని మోసం చేశారని ఆరోపించారు ఈరోజు ఈ పాత్రికేయ సమావేశానికి ప్రాధాన్యత ఏమిటంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ ఐదవసారి మూడవ విడత రైతు భరోసాని నిన్నటి రోజున రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాట రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పన్నెండు వేల ఐదు వందల చొప్పున నాలుగు విడతల్లో యాభై వేల రూపాయలు రైతాంగానికి అందిస్తాను వైఎస్ఆర్ రైతు భరోసా కింద అని చెప్పి చెప్పి వాగ్దానం చేసి చెప్పిన దానికన్నా మిన్నగా పన్నెండు వేల ఐదు వందలని పదమూడు వేల ఐదు వందలకి పెంచి నాలుగు విడతల్ని ఐదు విడతలకు పొడిగించి అరవై ఏడు వేల ఐదు వందల రూపాయల లక్షల అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ కింద ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు రైతులకు సంబంధించినటువంటి ఆర్థిక సహాయం ఆంధ్ర రాష్ట్రంలో అందించడం జరిగిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం చివరి విడత వెయ్యిన్ని డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి రైతుల ఖాతాలో వైఎస్సార్ రైతు భరోసా జమ చేయడం జరిగింది దానితో పాటు సున్నా వడ్డీ పంట రుణాలు ఏదైతే ఈ ప్రభుత్వం క్రమం తప్పకుండా అమలు చేస్తుందో దానికి సంబంధించినటువంటి ఆ సబ్సిడీ అమౌంట్ కూడా రైతుల ఖాతాలో రైతులు కట్టినటువంటి వడ్డీలు ఏదైతే ఉన్నాయో ఆ వడ్డీలు మొత్తం సున్నా వడ్డీ పంట రుణాల కింద రైతులకు జమ చేసేదానికి మరొక రెండు వందల పదహారు కోట్ల రూపాయలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా పన్నెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలకు సంబంధించి నిన్న బటన్ నొక్కి రైతుల ఖాతాలో ఈ రెండు కూడా రైతు భరోసా పిఎం కిసాన్తో పాటు సున్నా వడ్డీ పంట రుణాలు ఈరోజు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది ఈరోజు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం అని ఎందుకన్నామంటే రైతులకు సంబంధించి నేను నాలుగు విడతల్లో మీకు అమౌంట్ ఇస్తాను రైతులకు ఆర్థిక సాయం అందిస్తానని చెప్పి వాగ్దానం చేసి చెప్పిన దానికన్నా మిన్నగా ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుని ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆశీస్సులు కోరేటువంటి పరిస్థితి సార్ చూస్తే ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేము ఒక బుక్ లెట్ వేసాం గర్వంగా వ్యవసాయం సుసంపన్నం రాష్ట్రానికి సౌభాగ్యమని ఈ బుక్లెట్ ఈ రోజు విడుదల చేశారు నేను ముఖ్యమంత్రి గారు ఇది రైతులకు సంబంధించి ఈ ప్రభుత్వం ఈ యాభై ఏడు నెలలలో ఏమేమి కార్యక్రమాలు చేశామో అని చెప్పడానికి ఇది ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ ప్రభుత్వానికి ధైర్యం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం చెప్పిందల్లా చేయగలిగింది కాబట్టి చేయగలిగిందే చెప్పాం కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం ధైర్యంగా ఇదిగో ఈ యాభై ఏడు నెలల పరిపాలనలో రైతాంగానికి అందించినటువంటి సేవలు ఇవి అని చెప్పి చెప్పి ఈరోజు దానికి సంబంధించినటువంటి మొత్తం అన్ని వివరాలతో ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి సంస్కరణలు కానీ ఈ ప్రభుత్వం వల్ల జరిగినటువంటి లబ్ధి కానీ ఈ యాభై ఏడు నెలల్లో అనేక కార్యక్రమాల ద్వారా ఈరోజు ఉచిత పంటల బీమా ఏ విధంగా ప్రారంభమైంది గతంలో లేదు ఉచిత పంటల బీమా అనేటువంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ ఉచిత పంటల బీమా అనేటువంటిది ఈరోజు మొట్టమొదటిసారిగా తీసుకొచ్చాం రైతు అనేటువంటి వాడు ప్రీమియం చెల్లించకుండా రైతు ప్రీమియం కూడా ప్రభుత్వమే చెల్లించేటువంటి ఒక నూతన విధానాన్ని ఈ దేశంలోనే పరిచయం చేశాం ఇది వైఎస్ఆర్ ఉచిత పంటల భీమా అనేటువంటిది చంద్రబాబు నాయుడు హయాంలో కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కానీ లేనటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం ప్రకృతి విపత్తుల వల్ల నష్టపోయినటువంటి రైతులకి గతంలో వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే ఆ బకాయిలు చెల్లించడంతో పాటు గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో వదిలి వెళ్ళివేసినటువంటి బకాయిలు రైతులకు చెల్లించడంతో పాటు ఏ సీజన్లో నష్టం జరిగితే అదే సీజన్లో ఇన్పుట్ సబ్సిడీ ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయినటువంటి రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారం కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇచ్చేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం గతంలో మనం చూసాం ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి ఏ విధంగా సాగేది అంటే ధాన్యం కొనుగోలు అనేటువంటివి ఈరోజు అన్ని దగ్గరలా ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచేవాళ్ళు కానీ రైతుల దగ్గర ధాన్యం మాత్రం కొనేటువంటి పరిస్థితి లేదు ధాన్యం కొనుగోలు కేంద్రాలకి రైతులు తీసుకువెళ్తే ట్రిప్ షీట్ జనరేట్ కాలే కాబట్టి మీకు ఆ జనరేట్ అయినాకా ట్రక్ షీట్ మీ నెంబర్తో జనరేట్ అయిన దాకా మీరు అంటే రెండు రోజుల మూడు రోజులు ఆ ట్రాక్టర్ల మీదనో లారీల మీదనో రైతుల ధాన్యాన్ని ఆ ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర పెట్టుకొని విసుగు చెంది ఆ లారీ అతను మీ బాడుగా వద్దు ఏమొద్దు చెప్పి ఆ బంతాలు దిగి కింద పారేసిపోతే పాపం రైతులు ఎంతకో గంతకు అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడింది మేము అందరం చూసాం ఇది కొత్త కాదు రోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పుట్టి ఉడ్లు ఎంతకు అమ్మాయి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పన్నెండు వేల ఐదు వందలకి అమ్మినటువంటి ఆ పరిస్థితుల్లో ఈరోజు మనం పుట్టి ఎనిమిది వందల యాభై కేజీలకు సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు దాదాపుగా గిట్టుబాటు ధర ఉంటే ఈరోజు గర్వంగా చెప్తున్నాం ఈరోజు ఇప్పుడు జరుగుతున్నాయి కోతలు ఎందుకంటే మంది లేట్ కర్రీ పర్లీ రవి కాబట్టి ఇప్పుడు జరుగుతున్నాయి కోతలు చూళ్ళుపేట ప్రాంతాల్లో జరుగుతున్నాయి పొదలకూరు మండలంలో కొన్ని దగ్గరలు జరుగుతున్నాయి అల్లూరు మండలంలో కావల నియోజకవర్గంలో కొన్ని దగ్గరలో ఇప్పుడే కోతలు కోవూరు నియోజకవర్గంలో కోతలు ప్రారంభమయ్యాయి కోతలు ప్రారంభమైతే ఇరవై మూడు వేల ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయల వరకు ఈరోజు పుట్టే ధాన్యం అమ్ముతుంది అంటే ప్రభుత్వం నిర్ణయించినటువంటి కనీస మద్దతు ధర కన్నా ముప్పై శాతం అధికంగా అమ్ముతుంది కాబట్టి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో కనీస మద్దతు ధరకన్నా ముప్పై శాతం తక్కువకి రైతులు పొందితే ఈరోజు కనీస మద్దతు ధరకన్నా ముప్పై శాతం అధికంగా పొందుతున్నారు అంటే దాదాపుగా అరవై శాతం తేడా వచ్చేటువంటి ఒకవేళ పుట్టిన గురించి లెక్క వేస్తే గతంలోకి ఇప్పటికి రెట్టింపు అంటే గతంలో పన్నెండు వేలు ఉంటే ఈరోజు ఇరవై నాలుగు వేలు వంద శాతం పెరిగి ఈరోజు రైతులకు లబ్ధి పొందేటువంటి పరిస్థితిని తీసుకురావడం జరిగింది అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి పగటి పూట తొమ్మిది గంటలు ఇస్తానని చెప్పాం పగటిపూట తొమ్మిది గంటలకు సంబంధించి ఆ వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆ మొత్తం గాని కానీ స్టేషన్స్ కానీ అవసరమైనటువంటి ట్రాన్స్ఫార్మర్స్ కానీ పవర్ ట్రాన్స్ఫార్మర్స్ కానీ అన్నీ ఈరోజు ఏర్పాటు చేశాం కాబట్టి ఈరోజు వ్యవసాయానికి సాఫీగా ఈరోజు కరెంట్ ఇవ్వగలిగాం ఉచిత విద్యుత్కి సంబంధించినటువంటి తొమ్మిది గంటలకు సంబంధించి ఈరోజు మీకు తెలుసో తెలియదో పది రూపాయలు యూనిట్ అయినా సరే ఈరోజు రైతాంగ అవసరాల కోసం కొనుగోలు చేసి మరి ఉచితంగా ఈరోజు విద్యుత్ ఇస్తున్నాం దానికి సంబంధించినటువంటి బకాయిలు దాదాపుగా బకాయిలు చంద్రబాబు నాయుడు బకాయిలు పెట్టిపోతే ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై కోట్లు వాటిని చెల్లించాం క్రమం తప్పకుండా నలభై మూడు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించాం అక్వ రైతులకు రూపాయ యాభై పైసలు లెక్కన ఈరోజు విద్యుత్ అందజేస్తున్నాం ఆయిల్ పామ్ రైతులకు సబ్సిడీ ఇచ్చాం పామ్ మెకనైజేషన్ గతంలో మాదిరిగా రైతు రథం పేరుతో కమిషన్లు కొట్టేటువంటి వ్యవహారం కాకుండా ఈరోజు వైఎస్ఆర్ యంత్ర సేవా పథకం కింద రైతులకు సంబంధించినటువంటి ట్రాక్టర్లు పనిముట్లు అందజేశాం ఎక్కడన్నా విత్తనాలకు సంబంధించినటువంటి ప్రకృతి వైపరీత్యాలు దెబ్బతింటే ఎనభై శాతం విత్తన సబ్సిడీ ఇచ్చాం వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు ఇచ్చాం వీటన్నిటినీ లెక్కగట్టి గర్వంగా ఈరోజు ఇదిగో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ధాన్యం కొనుగోళ్లు అందజేసాం ధాన్యం కొనుగోళ్లు ప్రభుత్వానికి ఏం ఆదాయం ఉండదు ప్రభుత్వానికి నష్టమే ఎందుకంటే లెబీ ప్రకారం ఎంత తీసుకోవాలో అంత తీసుకుని ఈరోజు వాటికి సంబంధించినటువంటి రేషన్ దుకాణాలకు ఇచ్చేస్తారు ఆ తర్వాత వచ్చినటువంటి దాన్ని కష్టమో నష్టమో భరించి వాటిని నిలువ ఉంచి తర్వాత ఎవరికన్నా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది దానివల్ల తీవ్రమైనటువంటి నష్టం ఏర్పడుతుంది అయినా సరే ఆ నష్టాన్ని భరించడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధపడే ఈరోజు ఆ డబ్బులు వెచ్చించి రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేసి రైతుల ఖాతాలో జమ చేశాం కాబట్టి అందుకనే గర్వంగా ధైర్యంగా ఈరోజు ఈ పుస్తకాన్ని ముద్రించాం ఈరోజు మీ అందరి ముందుకొచ్చి రాష్ట్ర రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీని నిలబెట్టుకుంటున్నామని చెప్పి చెప్పి ధైర్యంగా గర్వంగా చెప్పగలుగుతున్నాం నిలబెట్టుకోగలిగాం రైతులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి హామీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఆ హామీని నిలబెట్టుకున్నాం ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం ఇచ్చినటువంటి హామీకి ఈరోజు నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా అని సరే దానితో పాటు పాపం చాలా మంది మాట్లాడుతున్నారు కదా ఉత్సాహం ఎక్కువ చూపిస్తున్నారు ఏం జరిగిందని చెప్పించుకోవడానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు బేషరత్గా రుణమాఫీ అన్నాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు వడ్డీ లక్షా పదకొండు వేల కోట్ల రూపాయలు అధికారంలోకి వచ్చాడు చంద్రబాబు వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం దేని మీద పెడతానన్నాడు రుణమాఫీ మీద రైతు రుణమాఫీ మీద అన్నాడు దేని మీద పెట్టాడు కోటయ్య కమిటీ మీద పెట్టాడు అంటే రైతులకు రుణమాఫీ చేస్తానన్నటువంటి చంద్రబాబు రైతుల రుణమాఫీ హామీని ఏ విధంగా ఎగ్గొట్టాలనే దానికి పాటయ్య కమిటీ ఒకటి వేసి ఆ కోటయ్య కమిటీ కోతలు పెట్టి కోటయ్య కమిటీ ద్వారా ఇదనే కోతలు పెట్టే కోటయ్య కమిటీయా ఈ కోతయ్య కమిటీ తెలియదు కాబట్టి ఆ కోతయ్య కమిటీని ఒకటి వేసి ఆ కోతయ్య కమిటీ ద్వారా కోతలు వేయించి దానికి సంబంధించి నేను ఐదు విడతల్లో ఇస్తా లక్ష యాభై వేలు ఇస్తా కుటుంబానికి ఒక్కడికే ఇస్తా స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఇస్తా ఇవన్నీ చెప్పాడు బాగానే ఉంది పానీ ఇచ్చినటువంటి అదేనా చెప్పాడు ఇది చంద్రబాబు నాయుడు గ్యారంటీ ఇస్తున్నాడు ఇప్పుడు ఇది ఇచ్చారే అంటే రైతులకు సంబంధించి నేను మీకు రైతు రుణమాఫీ చేస్తానని అధికారంలోకి వచ్చిన తర్వాత కోటయ్య కమిటీ వేసి కోతలు పెట్టి ఆ కమిటీ ప్రకారం కూడా చేయకుండా ఎటువంటి కాగితాలు ఇచ్చి చేతలకు వాళ్ళని మోసం చేసి రైతుల దగ్గరికి పోయి మళ్ళీ ఓట్లు అడిగితే రైతులు మీ ముఖాన్ని ఉమ్మేసి పంపించినటువంటి నేపథ్యాన్ని మీరు మర్చిపోయారా ఇది వాస్తవమా కాదా ఇది జరగలేదా రైతులకు మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పోని నువ్వు ప్రకటించినట్టుగానైనా ఐదు విడతలు ఇచ్చావా పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చావు మొత్తం మీద పదిహేను వేల కోట్ల రూపాయలు వాళ్ళ చేతిలో పెడితే అవి వడ్డీలు కూర్చాలి వడ్డీలే దాదాపుగా ఇరవై నాలుగు వేల కోట్ల వడ్డీలు ఉంటే పదిహేను వేల రూపాయలు ఇచ్చి నువ్వు ఉపశమన పత్రం అని ఇచ్చాడు అదేమంటే రైతులు సంతోషంగా ఉన్నారా ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే రైతులు సంతోషంగా ఉంటారా మేము ఈ రోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాల గురించి చెప్తున్నాం ఇదిగో మేము రైతు భరోసా కేంద్రాలు తెచ్చాం ఉచిత పంటల బీమా తీసుకొచ్చాం ఈరోజు వాడి రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు ఎరువులు సరఫరా చేశాం ఈ క్రాప్ బుకింగ్ ద్వారా పారదర్శకమైనటువంటి వ్యవసాయ విధానాన్ని తీసుకొచ్చాం ఉచిత పంటల బీమాతో పాటు వ్యవసాయ సలహా మండలిని ఏర్పాటు చేశాం సున్నా వడ్డీ పంట రుణాలు ఇచ్చాం గతంలో మీరు ఆగిపోయినటువంటి డ్రిప్ ఇరిగేషన్ బకాయిలు ఇచ్చి డ్రిప్ ఇరిగేషన్కి రోజు ఏర్పాటు చేశాం అదే సీజన్లో ఇన్పుట్ సబ్సిడీ వేస్తున్నాం ఇవన్నీ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు పగటిపూట తొమ్మిది గంటలు ఉచితం విద్యుత్ ఇస్తున్నాం అక్వ రంగానికి రూపాయ యాభై పైసలకే కరెంట్ ఇస్తున్నాం ఆయిల్ పాంప్ రైతులకు సబ్సిడీ ఇచ్చాం ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేయనటువంటి పంటలకు కూడా రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వాటికి గిట్టుబాటు ధర కల్పిస్తుంది ఇవన్నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు తమర హయాంలో ఏమి జరిగిందనేటువంటి ఒకసారి లెక్క చెప్పండి చంద్రబాబు విధానాలు రైతులు ఉన్నటువంటి నష్టాలు ఊబులో ఉన్నటువంటి రైతులని మరింత కొంగ తీసేటువంటి విధంగా చర్యలు జరిగాయి తప్ప ఎక్కడ జరగలేదు ఈ మధ్య ఒక గాలి లెక్కలు చెప్పడు ఏమని అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల నా హయాంలో నేను ఇరిగేషన్ ఖర్చు పెట్టాను దాంట్లో యాభై వేల కోట్ల పైన నువ్వు నీకు సంబంధించినటువంటి మీ పచ్చ చొక్కా కార్యకర్తలు అందరూ కలిసి నీరు చెట్టుకున్న దోచుకున్నదే యాభై వేల కోట్ల పైన పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కూడా కనీసం ఐదు సంవత్సరాలు ఖర్చు పెట్టలేకపోయావు ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయావు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి సంఘం నెల్లూరు ప్రాజెక్టులు న్యాయంలో పూర్తి కాలేదు కాబట్టి ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయకుండా ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు రైతులకు ఈరోజు మేము ఇచ్చాం ఎక్కడన్నా రైతులకు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే పారదర్శకంగా డీబీటీ పద్ధతిలో నేరుగా రైతుల ఖాతాలో జమయ్యి తప్ప నీలాగా చిల కుట్రడు వ్యవహారం చేతివాటం ప్రదర్శించి రైతుల పేరు చెప్పి నీరు చెట్టు దగ్గర నుంచి రైతు రథం దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు దగ్గర నుంచి అన్ని విధాలా దోచుకున్నటువంటి నేపథ్యం ఏ రోజు లేదు కాబట్టి నేరుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారానే ఈరోజు రైతు కుటుంబాలకు సంబంధించి ప్రతి ఆర్థిక సహాయాన్ని అందించాం కాబట్టి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతులకు సంబంధించి ఎంత మేర మేలు చేయాలనేటువంటి దాని మీద అనేక రకాలైనటువంటి సమావేశాలు పెట్టాం సూచనలు సలహాలు రైతుల దగ్గర తీసుకున్నాం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అన్ని విధాలా అండగా నిలవడానికి ప్రయత్నం చేశాం మొన్న జరిగినటువంటి మిగిజాం తుఫాన్లో రైతులందరూ చూశారు వర్షాలు వెలిసిన వెంటనే నారుమళ్ళు దెబ్బతిన్నటువంటి రైతులకు ఎనభై శాతం సబ్సిడీతో విత్తనాలు ఇచ్చాం అదేవిధంగా వెంటనే వాటికి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని పంపిణీ చేశాం రేపు మార్చి నెల ఆరో తేదీ ఈ సీజన్ ముగిసే లోపలనే రైతుల ఖాతాలో దానికి సంబంధించినటువంటి నష్టపరిహారం ఏదైతే ఉందో అది జమ చేయబోతున్నాం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా బటన్ నొక్కి రైతుల ఖాతాలో దాన్ని జమ చేయబోతున్నాడు ఈరోజు ఇంటి ముంగిటికే ఇరువులు వస్తున్నాయి గతంలో మీ విధానం నువ్వు ఎంతసేపటికి మీరు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి వ్యవహారం ఏమిటంటే ఎరువుల డీలర్లు వీళ్ళ దగ్గర మార్కెట్ మార్జిన్లు తీసుకుని వాళ్ళ దగ్గర కమిషన్లు కొట్టేసి మీరు చేసినటువంటి ఘనకార్యాలు ఏంటంటే వాళ్ళ దగ్గర సొసైటీలో కూడా అమ్మకుండా నేరుగా రైతులకు సంబంధించి అమ్ముకున్నారు వాళ్ళు ఏం చెప్పారు ఇష్టారాజ్యంగా అమ్మారు బ్లాక్లో రేట్లు అది తిప్పితే మా దగ్గర కాంప్లెక్స్ ఎరువులు కొంటేనే మేము మీకు ఇస్తామని చెప్పి మాట్లాడారు ఈరోజు ఆ పద్ధతి లేదే రైతులకు సంబంధించినటువంటి రైతు గ్రామం దాటి బయటకు వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా ఇంటి ముందెటికే రైతు భరోసా కేంద్రాల ద్వారా ఈరోజు ఎరువులు సరఫరా చేశారు కాబట్టి ఇన్ని విధానాలు మేము తీసుకొచ్చాం కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు మేము అనేక సందర్భాలు చెప్తున్నాం ఇది సాయం కాదు ఇది సంస్కరణలు ఇవన్నీ చంద్రబాబు నాయుడు లాంటి సుదీర్ఘ పరిపాలనా అనుభవం ఉన్నటువంటి వాడు రైతులకు పెట్టుబడి దండగా వ్యవసాయం దండగా ప్రాజెక్టుల మీద పెట్టుబడితే రాబడి తప్ప ఖర్చు తప్ప రాబడి రాదని చెప్పి మాట్లాడినటువంటి ఆనోడితోనే ఎన్నికల దగ్గరకు వచ్చినప్పుడు రైతుల మాట చెప్పిస్తున్నాడు కాబట్టి ఏదీ జరగలేదు తప్పనిసరిగా మరలా రాబోయేటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరలా రైతు పక్షపాత ప్రభుత్వంలో రైతులకు అన్ని విధాలా అండగా ఉండేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమం ఈ రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసి దాన్ని పూర్తి చేసి చెప్పిన దానికన్నా మిన్నగా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించినటువంటి అధికారులందరికీ ఎంతో మంది అధికారుల భాగస్వామ్యం ఉంది అన్ని జిల్లాల నుంచి రాష్ట్ర స్థాయిలో వ్యవసాయ శాఖ అనుబంధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా చిత్తశుద్దితో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా లబ్ధిని అందుకున్నటువంటి రైతాంగ సోదరులందరికీ రైతులందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తారు